హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. Madhapur, Kondapur, Hitech City, Borabanda, Motinagar, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, S R Nagar, Kukatpally, J N T U, K P H B, Nizampet ఈ ఏరియాలో అయితే వర్షం కురుస్తున్నట్టయితే మన సమాచారం వస్తుంది. అటు బేగంపేట కావచ్చు, అలాగే సికింద్రాబాద్, అల్వాల్, ఇటు ఉప్పల్, ఎల్బీ నగర్, బోడుప్పల్, అలాగే నాగోల్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లు మన సమాచారం అందుతుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ వర్షాలు రెండు రోజుల పాటు అంటే ఇవాళ రేపు కూడా ఈ వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. ఈ రోజు సంబంధించి కూడా కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాకు అంటే తెలంగాణ ఉత్తర తెలంగాణ జిల్లాలకు కొన్ని జిల్లాలకు భారీ వర్షాల అలర్ట్ అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు. ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ముసురు ముసురు కూడా పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. హైదరాబాద్లో ఈరోజు ఉదయం నుంచి కూడా ముసురు వాన ఉంది. కానీ మధ్యాహ్నం మట్టుకు మాత్రం కాస్త ఇది ఆ మోస్తరు వర్షంగా మారుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ భారీ వర్ష నేపథ్యంలో అయితే సిటీలో చాలా చోట్ల కూడా వాటర్ నిలిచిపోయింది రోడ్డుపై. సో ఈ నేపథ్యంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్లు కూడా మన సమాచారం మొత్తం చూసుకోవచ్చు. సిటీలో మొత్తం one forty five water loggings areas ఉంటాయి. దీనిలో దాదాపు అరవై మట్టుకు ఇప్పటికీ కూడా అక్కడ వాటర్ ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల చౌరస్తాలు ముఖ్యంగా మనం చూసుకోవచ్చు. ఖైరతాబాద్ చౌరస్తా కావచ్చు, పంజాగుట్ట చౌరస్తా కావచ్చు, ఇక్కడ మాదాపూర్ సిగ్నల్ కావచ్చు, అలాగే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే పోలీసులు ఎప్పటికప్పుడు కూడా ఆ ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది వర్షాలు కురుస్తాయి, జాగ్రత్తగా ఉండాలని. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎక్కడికక్కడ డైవర్షన్స్ చేస్తూ అయితే వెహికల్స్ అయితే పంపిస్తున్నారు. అయినప్పటికీ కూడా పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు. మరోపక్క మన శుక్రవారం భారీ వర్షాల నేపథ్యంలో అయితే హైదరాబాద్ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మనం చూసుకోవచ్చు. వాహనదారులు ఇంటికి వెళ్ళడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ముందు జాగ్రత్త చర్యలుగా అయితే అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఈ సైబరాబాద్ ఏరియాకు సంబంధించి కూడా సైబరాబాద్ పోలీసులు అయితే కొన్ని IT కంపెనీలకు సూచన కూడా చేశారు. వర్షాలు ఉన్న నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపెనీలకు సూచించడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినప్పటికీ కూడా మెజార్టీ కంపెనీలు ఉద్యోగులను ఆఫీసుకు రమ్మని చెప్పేసి కూడా చెప్పాయి. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఇప్పుడు అంటే సాయంత్రం మనం ఐదు నుంచి ఆరు నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ ఉద్యోగులు బయటకు వస్తుంటారు, ఇళ్ళకు వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారీ వర్షం కురుస్తుంది. సో అప్పటి వరకు కూడా భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఎవరైతే ఆఫీసులో ఉద్యోగులు ఉన్నారో ముందుగా వాళ్ళు కొంచెం ముందుగా వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి రావడం వల్ల రోడ్డుపై వెహికల్స్ నిలిచిపోతే అక్కడ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల తరబడి రోడ్డుపై ఉండాల్సి వస్తుందని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్లో ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని, ఇది కూడా మోస్తరు వర్షం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. Madhapur, Kondapur, Hitech City, Borabanda, Motinagar, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, S R Nagar, Kukatpally, J N T U, K P H B, Nizampet ఈ ఏరియాలో అయితే వర్షం కురుస్తున్నట్టయితే మన సమాచారం వస్తుంది. అటు బేగంపేట కావచ్చు, అలాగే సికింద్రాబాద్, అల్వాల్, ఇటు ఉప్పల్, ఎల్బీ నగర్, బోడుప్పల్, అలాగే నాగోల్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లు మన సమాచారం అందుతుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ వర్షాలు రెండు రోజుల పాటు అంటే ఇవాళ రేపు కూడా ఈ వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. ఈ రోజు సంబంధించి కూడా కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాకు అంటే తెలంగాణ ఉత్తర తెలంగాణ జిల్లాలకు కొన్ని జిల్లాలకు భారీ వర్షాల అలర్ట్ అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు. ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ముసురు ముసురు కూడా పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. హైదరాబాద్లో ఈరోజు ఉదయం నుంచి కూడా ముసురు వాన ఉంది. కానీ మధ్యాహ్నం మట్టుకు మాత్రం కాస్త ఇది ఆ మోస్తరు వర్షంగా మారుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ భారీ వర్ష నేపథ్యంలో అయితే సిటీలో చాలా చోట్ల కూడా వాటర్ నిలిచిపోయింది రోడ్డుపై. సో ఈ నేపథ్యంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్లు కూడా మన సమాచారం మొత్తం చూసుకోవచ్చు. సిటీలో మొత్తం one forty five water loggings areas ఉంటాయి. దీనిలో దాదాపు అరవై మట్టుకు ఇప్పటికీ కూడా అక్కడ వాటర్ ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల చౌరస్తాలు ముఖ్యంగా మనం చూసుకోవచ్చు. ఖైరతాబాద్ చౌరస్తా కావచ్చు, పంజాగుట్ట చౌరస్తా కావచ్చు, ఇక్కడ మాదాపూర్ సిగ్నల్ కావచ్చు, అలాగే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే పోలీసులు ఎప్పటికప్పుడు కూడా ఆ ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది వర్షాలు కురుస్తాయి, జాగ్రత్తగా ఉండాలని. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎక్కడికక్కడ డైవర్షన్స్ చేస్తూ అయితే వెహికల్స్ అయితే పంపిస్తున్నారు. అయినప్పటికీ కూడా పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు. మరోపక్క మన శుక్రవారం భారీ వర్షాల నేపథ్యంలో అయితే హైదరాబాద్ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మనం చూసుకోవచ్చు, వాహనదారులు ఇంటికి వెళ్ళడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ముందు జాగ్రత్త చర్యలుగా అయితే అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఈ సైబరాబాద్ ఏరియాకు సంబంధించి కూడా సైబరాబాద్ పోలీసులు అయితే కొన్ని IT కంపెనీలకు సూచన కూడా చేశారు. వర్షాలు ఉన్న నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపెనీలకు సూచించడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినప్పటికీ కూడా మెజార్టీ కంపెనీలు ఉద్యోగులను ఆఫీసుకు రమ్మని చెప్పేసి కూడా చెప్పాయి. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఇప్పుడు అంటే సాయంత్రం మనం ఐదు నుంచి ఆరు నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ ఉద్యోగులు బయటకు వస్తుంటారు, ఇళ్ళకు వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారీ వర్షం కురుస్తుంది. సో అప్పటి వరకు కూడా భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఎవరైతే ఆఫీసులో ఉద్యోగులు ఉన్నారో ముందుగా వాళ్ళు కొంచెం ముందుగా వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి రావడం వల్ల రోడ్డుపై వెహికల్స్ నిలిచిపోతే అక్కడ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల తరబడి రోడ్డుపై ఉండాల్సి వస్తుందని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్లో ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని, ఇది కూడా మోస్తరు వర్షం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. Madhapur, Kondapur, Hitech City, Borabanda, Motinagar, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, S R Nagar, Kukatpally, J N T U, K P H B, Nizampet ఈ ఏరియాలో అయితే వర్షం కురుస్తున్నట్టయితే మన సమాచారం వస్తుంది. అటు బేగంపేట కావచ్చు, అలాగే సికింద్రాబాద్, అల్వాల్, ఇటు ఉప్పల్, ఎల్బీ నగర్, బోడుప్పల్, అలాగే నాగోల్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లు మన సమాచారం అందుతుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ వర్షాలు రెండు రోజుల పాటు అంటే ఇవాళ రేపు కూడా ఈ వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. ఈ రోజు సంబంధించి కూడా కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాకు అంటే తెలంగాణ ఉత్తర తెలంగాణ జిల్లాలకు కొన్ని జిల్లాలకు భారీ వర్షాల అలర్ట్ అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు. ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ముసురు ముసురు కూడా పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. హైదరాబాద్లో ఈరోజు ఉదయం నుంచి కూడా ముసురు వాన ఉంది, కానీ మధ్యాహ్నం మట్టుకు మాత్రం కాస్త ఇది ఆ మోస్తరు వర్షంగా మారుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ భారీ వర్ష నేపథ్యంలో అయితే సిటీలో చాలా చోట్ల కూడా వాటర్ నిలిచిపోయింది రోడ్డుపై. సో ఈ నేపథ్యంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్లు కూడా మన సమాచారం మొత్తం చూసుకోవచ్చు. సిటీలో మొత్తం one forty five water loggings areas ఉంటాయి. దీనిలో దాదాపు అరవై మట్టుకు ఇప్పటికీ కూడా అక్కడ వాటర్ ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల చౌరస్తాలు ముఖ్యంగా మనం చూసుకోవచ్చు. ఖైరతాబాద్ చౌరస్తా కావచ్చు, పంజాగుట్ట చౌరస్తా కావచ్చు, ఇక్కడ మాదాపూర్ సిగ్నల్ కావచ్చు, అలాగే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే పోలీసులు ఎప్పటికప్పుడు కూడా ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది, వర్షాలు కురుస్తాయి, జాగ్రత్తగా ఉండాలని. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎక్కడికక్కడ డైవర్షన్స్ చేస్తూ అయితే వెహికల్స్ అయితే పంపిస్తున్నారు. అయినప్పటికీ కూడా పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, మరోపక్క మన శుక్రవారం భారీ వర్షాల నేపథ్యంలో అయితే హైదరాబాద్ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మనం చూసుకోవచ్చు, వాహనదారులు ఇంటికి వెళ్ళడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ముందు జాగ్రత్త చర్యలుగా అయితే అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఈ సైబరాబాద్ ఏరియాకు సంబంధించి కూడా సైబరాబాద్ పోలీసులు అయితే కొన్ని IT కంపెనీలకు సూచన కూడా చేశారు. వర్షాలు ఉన్న నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపెనీలకు సూచించడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినప్పటికీ కూడా మెజార్టీ కంపెనీలు ఉద్యోగులను ఆఫీసుకు రమ్మని చెప్పేసి కూడా చెప్పాయి. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఇప్పుడు అంటే సాయంత్రం మనం ఐదు నుంచి ఆరు నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ ఉద్యోగులు బయటకు వస్తుంటారు, ఇళ్ళకు వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారీ వర్షం కురుస్తుంది. సో అప్పటి వరకు కూడా భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఎవరైతే ఆఫీసులో ఉద్యోగులు ఉన్నారో ముందుగా వాళ్ళు కొంచెం ముందుగా వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి రావడం వల్ల రోడ్డుపై వెహికల్స్ నిలిచిపోతే అక్కడ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల తరబడి రోడ్డుపై ఉండాల్సి వస్తుందని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్లో ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని, ఇది కూడా మోస్తరు వర్షం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. Madhapur, Kondapur, Hitech City, Borabanda, Motinagar, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, S R Nagar, Kukatpally, J N T U, K P H B, Nizampet ఈ ఏరియాలో అయితే వర్షం కురుస్తున్నట్టయితే మన సమాచారం వస్తుంది. అటు బేగంపేట కావచ్చు, అలాగే సికింద్రాబాద్, అల్వాల్, ఇటు ఉప్పల్, ఎల్బీ నగర్, బోడుప్పల్, అలాగే నాగోల్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లు మన సమాచారం అందుతుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ వర్షాలు రెండు రోజుల పాటు అంటే ఇవాళ రేపు కూడా ఈ వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు. ఈ రోజు సంబంధించి కూడా కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాకు అంటే తెలంగాణ ఉత్తర తెలంగాణ జిల్లాలకు కొన్ని జిల్లాలకు భారీ వర్షాల అలర్ట్ అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ముసురు ముసురు కూడా పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఈరోజు ఉదయం నుంచి కూడా ముసురు వాన ఉంది. కానీ మధ్యాహ్నం మట్టుకు మాత్రం కాస్త ఇది ఆ మోస్తరు వర్షంగా మారుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ భారీ వర్ష నేపథ్యంలో అయితే సిటీలో చాలా చోట్ల కూడా వాటర్ నిలిచిపోయింది రోడ్డుపై. సో ఈ నేపథ్యంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్లు కూడా మన సమాచారం మొత్తం చూసుకోవచ్చు. సిటీలో మొత్తం one forty five water loggings areas ఉంటాయి. దీనిలో దాదాపు అరవై మట్టుకు ఇప్పటికీ కూడా అక్కడ వాటర్ ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల చౌరస్తాలు ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఖైరతాబాద్ చౌరస్తా కావచ్చు, పంజాగుట్ట చౌరస్తా కావచ్చు, ఇక్కడ మాదాపూర్ సిగ్నల్ కావచ్చు, అలాగే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే పోలీసులు ఎప్పటికప్పుడు కూడా ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది వర్షాలు కురుస్తాయి, జాగ్రత్తగా ఉండాలని. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎక్కడికక్కడ డైవర్షన్స్ చేస్తూ అయితే వెహికల్స్ అయితే పంపిస్తున్నారు. అయినప్పటికీ కూడా పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, మరోపక్క మన శుక్రవారం భారీ వర్షాల నేపథ్యంలో అయితే హైదరాబాద్ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మనం చూసుకోవచ్చు, వాహనదారులు ఇంటికి వెళ్ళడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ముందు జాగ్రత్త చర్యలుగా అయితే అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఈ సైబరాబాద్ ఏరియాకు సంబంధించి కూడా సైబరాబాద్ పోలీసులు అయితే కొన్ని IT కంపెనీలకు సూచన కూడా చేశారు. వర్షాలు ఉన్న నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపెనీలకు సూచించడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినప్పటికీ కూడా మెజార్టీ కంపెనీలు ఉద్యోగులను ఆఫీస్కి రమ్మని చెప్పేసి కూడా చెప్పాయి. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఇప్పుడు అంటే సాయంత్రం మనం ఐదు నుంచి ఆరు నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ ఉద్యోగులు బయటకు వస్తుంటారు, ఇళ్ళకు వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారీ వర్షం కురుస్తుంది. సో అప్పటి వరకు కూడా భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఎవరైతే ఆఫీసులో ఉద్యోగులు ఉన్నారో ముందుగా వాళ్ళు కొంచెం ముందుగా వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకేసారి రావడం వల్ల రోడ్డుపై వెహికల్స్ నిలిచిపోతే అక్కడ తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల తరబడి రోడ్డుపై ఉండాల్సి వస్తుందని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్లో ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని, ఇది కూడా మోస్తరు వర్షం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.